నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 24th August 2025, ఆదివారం మధ్యాహ్నం. ఈరోజు విడస్తున్న ఈ బండి మారుతీ ERTIGA ZDi+ top model బండి. 2016 ఫిబ్రవరి మ్యానుఫ్యాక్చరింగ్, మార్చి రిజిస్ట్రేషన్, 2031 వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో 2026 వరకే జీవితకాలం ఉంటుంది. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. 95,000 తిరిగింది, కస్టమర్ జెన్యున్ అంటుండు. మీకు ఆర్సీ కార్డ్ ఇస్తా, షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోరి. బానెట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ ఏ పీస్ రీప్లేస్ కాలే. ఫ్రంట్ గ్లాస్ ఒకటి ఇడిచిపెట్టి మిగతా గ్లాసులు అన్ని షోరూమే ఉన్నాయి. అది కూడా షోరూమ్దే ఉంది, కాకపోతే కోడ్ చేంజ్ ఉంది. మరి ఫిబ్రవరి మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి డేట్ ఏమన్నా చేంజ్ అయ్యి రావచ్చు. మళ్ళీ ఫ్రంట్ గ్లాస్కు చిన్న బండ కొట్టింది సార్. బండి మొత్తం జెన్యున్, 95,000 రీడింగ్ ఉంది. మీరు ఆర్సీ కార్డ్ ఇస్తా, షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోరి. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. Silver colour, manual, push button వస్తుంది, రెండు ఎయిర్ బ్యాగులు, alloy wheels, ABS, four power windows, power steering, Bluetooth connection, music system, steering controllers ఉంటాయి. Touch screen music system company నుంచి వచ్చింది ఉంది. నావిగేషన్ చిప్ వస్తుంది. Rear camera, rear sensors, back wiper కూడా వచ్చింది. ఒకసారి బండి మొత్తం చూడండి. నచ్చితే ఆ బోర్డు మీద 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయండి. మారుతీ ERTIGA ZDi+ top model బండి, 2016 రెండో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, మూడో నెలల రిజిస్ట్రేషన్ అయింది. బండి స్టార్ట్ మీదనే ఉంది, అట్లనే వీడియో చేస్తున్నా. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది సార్. లెఫ్ట్ సైడ్ సెసి ఓకే ఉంది, లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలే, షోరూమ్ నుంచి వచ్చిన బానటే, బానట్కి ఎక్కడ పెయింట్ పడలేదు. Right side apron original, right side ABS brake ఉంది. టైమింగ్ చైన్ కంపెనీదే ఉంది, ఇంకా టైమింగ్ చైన్ చేంజ్ కాలే. ఇంజన్ సౌండ్ కూడా ఇనూరు, ఇబ్బంది లేదు. ఇంజన్ సిల్ ఉంది సార్, ఎక్కడ ఓపెన్ కాలే. గేర్ బాక్స్ కూడా సిల్ ఉంది. బానట్ దాల్లే చోటు. బండికి అలాయ్ వీల్స్ వచ్చినాయి. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా 70-80% ఉన్నాయి. Silver colour Maruti Ertiga ZDi+. Bye bonnet దాల్దే. టైర్లు 70-80% ఉన్నాయి. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఇంటీరియర్ సీట్ కవర్లు మార్చుకోవాలి, సీట్ కవర్లు డ్యామేజ్ ఉన్నాయి. లోపల నావిగేషన్ చిప్ కూడా ఉంది సార్. షోరూమ్ నుంచి వచ్చిన కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. నావిగేషన్ చిప్ కూడా ఉంది. కొద్దిగా రేట్ ఎక్కువ ఉంది బండి, కానీ బండి బాగుంది. డోర్లు మొత్తం ఒరిజినల్, డోర్లకు ఎక్కడ రస్టింగ్ రాలే, ఏ డోర్ కూడా రీప్లేస్ లేదు. ఈ డోర్కి ఇక్కడ చిన్నగా దెబ్బ తాకింది. Door original. 7 seater డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి సార్, ఎలాంటి లోన్ రాదు. డిక్కీ డోర్ ఒరిజినల్, డిక్కీకి ఎక్కడ పాన పెట్టలే. Dickey glass original, BF code తోటి ఉంది. స్టెప్నీ కూడా 50% ఉంటుంది. మారుతి ERTIGA ZDi+ 2016 రెండో నెల మ్యానుఫ్యాక్చరింగ్, నాలుగో నెల మూడో నెల రిజిస్ట్రేషన్, 2031 వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. కస్టమర్ ధర 7 లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. రేట్ ఎక్కువనే కానీ బండ్లు దొరుకుతలేవు సార్.
నేనేం చేయలేను, అది నాది కాదు కారు. ఆయన చెప్పిన రేట్ నేను చెప్తున్నా. సేమ్ బండి 17 మోడల్ ఇంకొకటి వీడిఐ ఉంది, ఒకటి 16 మోడల్ వైట్ కలర్ ఉంది. ఎవరికన్నా కావాలంటే ఎప్పుడు. బండికి పుష్ బటన్ వచ్చింది. 94,286 తిరిగింది. రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. Voice commanding, steering controllers, normal AC, touch screen music system, SHVS hybrid engine ఇది. 2016 manufacturing, 16 registration, Maruti Ertiga ZDi+ top model బండి. కస్టమర్ ధర 7 లక్షలు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేయరు సార్. ఈ బండి పేపర్లకు లక్ష పైన ఖర్చు వస్తుంది. ఈ బండి పేపర్లు అయిన తర్వాత 7 లక్షలు లోన్ వస్తుంది. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేస్తారు సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 అయితే. ఈ లైట్ డ్యామేజ్ ఉంది, కొత్తది వేసిమంటే వేసిస్తాడు. టైర్లు నాలుగిటికి నాలుగు 70-80% ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి డౌట్, మిగతా గ్లాసులు అన్నీ షోరూమే. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.